కడప జిల్లా వల్లూరు మండలం సి కొత్తపల్లెలో వెలిసిన శ్రీ అంకాలమ్మ తల్లి వార్షికోత్సవాలు గొమ్మినేని ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించినట్లు పూజారి వెల్లాల సుబ్బరాయుడులు తెలిపారు. ఈ సందర్భంగా అమ్మవారికి బోనాలు, ప్రత్యేక పూజలు చేశామని తెలిపారు. బండలాగుడు పోటీలు నిర్వహించి గెలుపొందిన వృషభాలకు బహుమతులు అందజేశారు. భక్తులను కోలాటం ఎంతో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా
వాళ్ళకేమో అర్థమవుతుంది ఒక గురువు చెప్పింది. లేదు కూర్చోండి. నిలబడుకున్న ఒక్కరు కనపడి పెడుతున్నారు లోపల. వారు ఎవరైనా కానీ మా వాళ్ళు కానీ మా ఇంట్లో కానీ ఎవరు ఉండొద్దు. వాళ్ళకేమో అర్థమవుతుంది ఒక గురువు చెప్పింది. లేదు కూర్చోండి. నిలబడుకున్న ఒక్కరు కనపడి పెడుతున్నారు లోపల. వారు ఎవరైనా కానీ మా వాళ్ళు కానీ మా ఇంట్లో కానీ ఎవరు ఉండొద్దు. అలా ప్రతి ఒక్కరు పెద్ద మనిషి బయటికి రావాలి. మీరు తెప్పించుకోకూడదు, ఎవరు ఉండదు. ఎందుకు నువ్వు కూడా
ఓకే. దీంట్లో వచ్చింటది రా దీంట్లో వచ్చింటది రా వీడియో.
సిద్ధ మల్లేశ్వరి గారు అలంకారపల్లి వారు, ఆవులు రామకృష్ణారెడ్డి గారు అలంకారపల్లి గారు అలంకారపల్లి వారు, ఆవులు రామకృష్ణారెడ్డి గారు అలంకారపల్లి.
నాలుగో బహుమతి 15,000 రూపాయలు.
ఓకే. దీంట్లో వచ్చింటది రా ఒరేయ్, దీంట్లో వచ్చింటది రా వీడియో.
సిద్ధ మల్లేశ్వరి గారు గారు అలంకారపల్లి వారు. ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు అలంకారపల్లి 7,116.
బడి నువ్వు చేయి పెట్టాక తీసి. చెప్పు.
కొల్లూరు ఇంద్రసేన్ రెడ్డి గారి ఆదాయంతో ఈ తిరునాళ్ళ జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆయనే.
మీ పేరు?
పూజారి.
పేరు?
సుబ్బరాయుడు.
మండలం వల్లూరు గ్రామ శివార్లలో వెలిసినటువంటి శ్రీ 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 మహంకాళి అంకాలమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని గత 3 రోజులుగా ఈ యొక్క తిరునాళ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు అనగా బండలాగుడు పోటీలు గురువారం రోజు బండలాగుడు పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమానికి 8 జతలు పాల్గొన్నాయి. బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులకు ఆలయ ధర్మకర్తలు మరియు బహుమతులు ప్రకటించిన దాతల చేతగా బహుమతులు కూడా అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆలయ ధర్మకర్తగా సుబ్బరాయుడు గారు మరియు సుబ్బరాయుడు గారు ఈ యొక్క వీరి చేతుల మీదుగా దాతల సంపూర్ణ సహకారంతో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఈ యొక్క అంకాలమ్మ తల్లి తిరునాళ అంగరంగ వైభవంగా జరుగుతుందని తెలియజేస్తున్నారు.
పేరు?
ఎల్లాల సుబ్బరాయుడు యాదవ్ గారు మరియు ఎల్లాల సుబ్బరాయుడు గారు, మామిళ్ళ సుబ్బారెడ్డి గారు తదితరులు మరియు ఈ యొక్క దాతల సంపూర్ణ సహకారంతో అంకాలమ్మ తల్లి తిరునాళ అంగరంగ వైభవంగా జరుగుతుందని తెలియజేస్తున్నారు.
యాంకర్
మహాకాళి అంకాలమ్మ తిరునాళ మహోత్సవము కొల్లూరు గ్రామంలో వెలిసిన శ్రీ అంకాలమ్మ తిరునాళ 3 రోజుల నుంచి జరుగుతున్నది. ఈరోజు బండరావుల పోటీలు పూర్తయినవి. రేపు వచ్చేసి కొల్లబండి కార్యక్రమం కూడా ఉండదు. తదుపరి పెద్దలందరూ సమకూర్చి ఈ తిరునాళ సక్రమంగా జయప్రదం చేసినారు.
పేరు?
కొల్లూరు శ్రీ కొత్తపల్లె పెద్దలందరికీ తిరునాళ మహావైభవంగా జరుగును.
అందరికీ
అందరికీ జయప్రదం చేయడం జరిగింది.
కృతజ్ఞత.
కృతజ్ఞతలు.
దీంట్లో వచ్చింటది రా ఒరేయ్, దీంట్లో వచ్చింటది రా వీడియో.
సిద్ధ మల్లేశ్వరి గారు.
గారు అలంకరణ వారు ఆవులూరు రామకృష్ణారెడ్డి గారు అలంకరణ.
చెప్పు.
వల్లూరు ఇంద్రసేన రెడ్డి గారి ఆదాయంతో ఈ తిరునాళ్ళ జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆయనే.
మీ పేరు?
పూజారి.
పేరు?
సుబ్బరాయుడు.
కొల్లూరు శ్రీ కొత్తపల్లె పెద్దలందరికీ తిరునాళ్ళ మహా వైభవంగా జరుగును. అందరికీ జయప్రదం చేయడం జరిగింది.
కృతజ్ఞత.
మహాకాళి అంకాలమ్మ తిరునాళ్ళ మహోత్సవము కొల్లూరు గ్రామంలో వెలిసిన శ్రీ అంకాలమ్మ తిరునాళ్ళ 3 రోజుల నుంచి జరుగుతున్నది. ఈరోజు బండరావుల పోటీలు పూర్తయినవి. రేపు వచ్చేసి కొల్లబండి కార్యక్రమం కూడా ఉన్నది. తదుపరి పెద్దలందరూ సమకూర్చి ఈ తిరునాళ్ళ సక్రమంగా జయప్రదం చేసినారు.